హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మునక్కాయ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. దానికోసం అయితే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు అయితే వేసుకున్నాను. ఇవన్నిటిని కూడా కొంచెము చిటపటలాడేంత వరకు కూడా వేయించుకోవాలన్నమాట. అప్పుడు మనకు మంచి సువాసన అయితే వస్తుంది వీటి నుంచి వెళ్ళి. తర్వాత వచ్చేసి వీటన్నిటిని పక్కన పెట్టేసుకోవాలి కొంచెం చల్లారే వరకు. కొన్ని వెల్లుల్లి రెబ్బలు, చిక్కగా తీసుకున్నటువంటి చింతపండు గుజ్జు, తర్వాత ముందే ఆయిల్లో ఎక్కువసేపు మగ్గించుకోవాలి. అంటే చిన్న ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా మగ్గించుకున్నట్లయితే అవి మంచిగా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. ఇంకా మనకు వాటర్ వేసి ఉడికించినంత కూడా ఉంటుంది. అందులోనే అదే ప్యాన్లో మునక్కాయలు తీసిన తర్వాత ఇంకా కొంచెం ఆయిల్ వేసేసి అయితే హీట్ చేసుకోవాలి. మనము వేయించుకున్నటువంటి ఆవాలు, జీలకర్ర, మెంతులను అయితే కొంచెం మిక్సీ పట్టేసుకున్నాను నేను. తర్వాత వచ్చేసి ఆయిల్ వేసుకుంటున్నాను కదా, ఈ ఆయిల్ మంచిగా వేడయ్యేంత వరకు కూడా మనం పక్కనైతే ఎల్లిపాయలు ఇంకా చింతపండు గుజ్జును కూడా మిక్సీ పట్టేసుకుందాము. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కొన్ని, తర్వాత వచ్చేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం అంటే కొంచెం మెంతులు అయితే వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒక పక్కన మంచిగా వేడైతూ ఉంటాయి. అంతలోపు అయితే మనము ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పౌడర్లోనే ఇంకా ఆ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ పట్టుకున్నాను. అవి మిక్సీ అయిన తర్వాత చింతపండు గుజ్జు కొద్ది కొద్దిగా యాడ్ చేసి మిక్సీ పట్టుకున్నాను. మెయిన్గా దీనికి ఈ పేస్టే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట పచ్చడికి. ఇదంతా కూడా మంచిగా వేగుతున్నప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి తాలింపులో. కరివేపాకు ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుందన్నమాట. మంచిగా అన్నీ కూడా చూస్తున్నారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. కరివేపాకు కూడా మంచిగా వేగిపోయింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి ఆ పేస్ట్ అంతటిని కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని మంచిగా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు కూడా మంచిగా కలుపుతూ ఉంచుకోవాలన్నమాట. మూత పెట్టి తర్వాత సరిపోయేంత కారము, సరిపోయేంత ఉప్పు, కొంచెం పసుపు, తర్వాత వచ్చేసి కొద్దిగంత బెల్లంని ఇలా చిన్న చిన్న ఉండలుగా వేసుకున్నాను. తుక్కు తుక్కు వేసి, పెద్ద గడ్డలాగా వేసి కరిగి కరగదు కాబట్టి కొంచెం బెల్లం వేసుకుంటూనే చింతపండుకి చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ అయితే. ఈ పచ్చడి అయితే ఫస్ట్ టైం చేసినా కూడా అందరికీ బాగా వస్తుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మునక్కాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తొందరగా ఇష్టపడతారన్నమాట. భలే ఉంది ఈ పచ్చడి అనుకుంటారు. మనం ముందుగా మగ్గించుకున్నటువంటి ఆ మునక్కాడలన్నింటినీ కూడా వేసి ఈ పేస్ట్లో కలిపేసుకోవాలన్నమాట.
ఈ పచ్చడి చేస్తుంటే ఇల్లంతా కూడా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అసలు ఎప్పుడెప్పుడు తినేయాలా అన్నంతగా. కలిపేసి ఒక ఐదు నిమిషాలు మంచిగా మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. అప్పుడు ఆయిల్ అంతా పైకి ఇలా తేలుతూ ఉంటుంది. అప్పుడు మనకి ఇదైతే కంప్లీట్ అయినట్టు అన్నమాట. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలో కానీ లేకపోతే జార్లో కానీ వేసుకొని ఒక నైట్ అంతా ఉంటే సరిపోతుంది. లేకపోతే అప్పటికప్పుడు కూడా సర్వ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డే అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ట్రై.